అందరికీ నమస్కారం. Breaking news. ఒకే ఓవర్లో రెండు చేతులతో బౌలింగ్, ICC రూల్స్ ఏం చెప్తున్నాయి? ఈ డీటెయిల్స్ చూద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీలంకతో జరిగిన తొలి టీ ట్వంటీ మ్యాచ్లో భారత్ అద్భుత విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసి టీమిండియా రెండు వందల పదమూడు పరుగులు చేసింది. లక్ష్య ఛేదనలో శ్రీలంక నూట డెబ్బై పరుగులకే పరిమితమైంది. అయితే శ్రీలంక బౌలర్ కవిందు మెండిస్ బౌలింగ్ నెట్టింట వైరల్గా మారింది. ఇంతకీ అతడు ఏం చేశాడు? అలా చేయడంపై ICC నిబంధనలు ఏం చెబుతున్నాయి? భారత ఇన్నింగ్స్ సమయంలో పదవ ఓవర్ను శ్రీలంక బౌలర్ కమిందు మెండిస్ బంతి అందుకున్నాడు. అతడు ఎడమ చేతి వాటం బ్యాటర్, కుడి చేతి వాటం ఆఫ్ బ్రేక్ బౌలర్. క్రీజులో సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్ ఉన్నారు. తొలి బంతిని సూర్యకుమార్ ఎదుర్కొన్నాడు. కానీ లెఫ్ట్ ఆర్మ్ బౌలింగ్ చేయడం గమనార్హం. సూర్య ఫోర్ బాదాడు. ఆ తర్వాత బంతికి సింగిల్ తీసి పంత్కు స్ట్రైకింగ్ ఇచ్చాడు. అప్పుడు రిషబ్ పంత్ బంతిని ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యాడు. అనూహ్యంగా మెండిస్ మళ్ళీ తన రైట్ ఆర్మ్ శైలిలోనే బౌలింగ్ చేశాడు. దీంతో ఒకే ఓవర్లో రెండు చేతులతో బౌలింగ్ చేసినట్లయింది. ఇదే సోషల్ మీడియాలో తీవ్ర చర్చకు దారితీసింది. అసలు ఇలా చేయవచ్చా అనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. అయితే ICC రూల్స్ ఏం చెప్తున్నాయన్నది ఒక్కసారి చూద్దాం. ఏ బౌలర్ అయినా సరే బంతిని తీసుకొని బౌలింగ్ చేసేందుకు వచ్చినప్పుడు అంపైర్కు తన శైలి ఏంటనేది తెలియజేయాలి. I C C article twenty one point one point one rule ప్రకారంగా సదరు బౌలర్ కుడి చేతితో బంతి వేస్తాడా, ఎడమ చేతితో బౌలింగ్ చేస్తాడా అనేది అంపైర్కు ముందే తప్పనిసరిగా చెప్పాల్సిందే. ఏ చేతితోనైనా బంతిని వేసే అవకాశం ఉంటుంది, కానీ దానికి అంపైర్కు చెప్పాలి. అలాగే స్టంపుకు ఎటువైపు నుంచి వేస్తున్నాడు అనేది కూడా అంపైర్ దృష్టికి తీసుకెళ్ళాలి. ఆ విషయాన్ని బ్యాటర్కు అంపైర్ తెలియజేస్తాడు. ఒకవేళ బౌలర్ తన బౌలింగ్ శైలిని మార్చుకున్న విషయాన్ని అంపైర్కు తెలపకుండా బంతిని వేస్తే దానిని నోబాల్గా ప్రకటిస్తాడు. ఇప్పుడు భారత్ శ్రీలంక తొలి మ్యాచ్కు మాత్రం మెండిస్ తన నిర్ణయాన్ని అంపైర్కు తెలియజేశాడు. అందుకే దాన్ని సరైన బంతిగానే అంపైర్ ప్రకటించాడు.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.